భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం త్యాగడ జెడ్పీఎస్ఎస్ పాఠశాలలో ఈరోజు తల్లిదండ్రుల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చర్ల మండల విద్యాశాఖ అధికారి పి వెంకటరమణ హాజరై తల్లిదండ్రులతో మాట్లాడుతూ పిల్లల పోకడలపై ప్రత్యేకంగా శ్రద్ధ చూడాలని, పిల్లలని ఇంటి దగ్గర ప్రత్యేకంగా చదివించే బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలని, వారు చదువుకునే సమయంలో టీవీలు, సెల్ ఫోన్లు బంద్ చేయాలని, 54 రోజుల సమయం మాత్రమే ఉంది కాబట్టి ఇప్పటి నుంచి పిల్లలపై దృష్టి సారించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని చదివించగలిగితేనే వాళ్ళు పరీక్షల్లో 100కు 100 మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుందని, కావున మేము ఎంత జాగ్రత్త చెప్పగలమో పిల్లలకి మీరు కూడా అలానే బాధ్యత తీసుకుంటే పిల్లలు ఖచ్చితంగా 100% పాస్ అయి ఉన్నత శిఖరాలను చేరుకోవడానికి అవకాశం ఉంటుందని విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు మండల విద్యాశాఖ అధికారి సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు. పాఠశాల నుండి మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల.
విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ PTM అంటే PTM సమావేశానికి ఇచ్చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఒక్క నిమిషం.